ఐదు విషయాలు గుర్తుపెట్టుకోండి. First thing, diet. Healthy diet తీసుకోండి. గ్రీన్ వెజిటబుల్స్ ఉండేటట్టు చూసుకోండి. మీ విటమిన్ డి లెవెల్స్ నార్మల్గా ఉందో లేదో చూసుకోండి. రోజు విటమిన్ సి తీసుకోండి. అది లెమన్ జ్యూస్ కావచ్చు, ఇతర సిట్రస్ ఫ్రూట్స్ కావచ్చు. Second thing, life style adjustments. Stress తగ్గించుకోండి. మీ పార్ట్నర్తో మీరు టైం స్పెండ్ చేయండి. అదొక కప్పు కాఫీ తాగొచ్చు, లేదా ఒక పార్క్లో వాక్ కావచ్చు.
థర్డ్ థింగ్,
మీ వెయిట్ ఐడియల్ వెయిట్ రేంజ్లో పెట్టుకోండి. మీ బిఎంఐ ఎయిటీన్ నుంచి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది లోపు ఉంటే బెటర్. వెయిట్ కనుక ఎక్కువ ఉంటే తగ్గటానికి ట్రై చేయండి. Fourth thing, supplements. Everyday at least two to three months ముందు నుంచి folic acid four hundred milligrams తీసుకోవటం మర్చిపోవద్దు. ఫిఫ్త్ థింగ్, మీ ఫర్టైల్ పీరియడ్ మీరు గమనించుకోండి. మీ fertile period five to six days పాటు ఉంటుంది. ఆ టైంలో ఎవ్రీ ఆల్టర్నేట్ డే భార్యాభర్తలు కలవటం మర్చిపోవద్దు. ఫైనలీ, రెండు చెయ్యొద్దు. No smoking, no alcohol. Thank you.